హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీరు అడిగే కొన్ని కొన్ని వాటికి నేను సమాధానం చెప్తాను అండి. అలాగే మీకు ఏదైనా వీలును బట్టి నేను చెప్పే ప్లాన్ ఏదైనా మంచిగా అనిపిస్తే మీరైతే స్టార్ట్ చేసేయండి. ఇక్కడ వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీలును బట్టి మీ పని ఏమైనా ఉంటే ఓకే వదిలేసేయండి. ఎంతసేపు మనం ఏం చేస్తాము అంటే వాళ్ళని ఫాలో అవ్వడం, వీళ్ళని ఫాలో అవ్వడం, యూట్యూబ్ ఇది చూడడం, వాళ్ళకి సపోర్ట్ చేయడం, వీళ్ళకి సపోర్ట్ చేయడం, ఇట్లే మన రోజులు రోజులు, సంవత్సరాలు, వారాలు, నెలలు అన్నీ అయిపోతున్నాయి. అలా కాకుండా మీకంటూ ఏదో ఒకటైతే మొదలు పెట్టండి. ఒకవేళ అందరు టిఫిన్సే సెట్ అవ్వవు, అందరికీ అన్నీ సెట్ అవ్వవు. అలా అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళని ఎవరినో అడగండి, ఒకటికి రెండు సార్లు అడగండి. నన్ను కూడా మా ఆయన ఒప్పుకోలేదు, నేను మాటి మాటికి అడగడంతో అయ్యో ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని అయితే ఒప్పుకున్నారు. నిజం చెప్తున్నా. కాకపోతే మీకు ఎవరైనా ఇట్లా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే చిన్నగా ఒక సెటర్ తీసుకోండి. సెటర్ తీసుకొని నేను చెప్పే ప్లాన్ అయితే ఒకసారి అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే మీకు మంచిగా అనిపిస్తే ఓకే, లేదంటే లైట్ తీసుకోండి. ఇప్పుడు మనం ఫ్యాన్సీ షాపు లేదా శారీస్ షాపు లేకుంటే ఇలా మెటీరియల్లో అలా పెట్టాము అంటే మనకి ఎక్కువ లాస్ వస్తుంది. ఎందుకంటే మనం ఒక సింగిల్ ఒక్కరం స్టార్ట్ చేస్తున్నాము, అందులో స్టార్టింగ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అలా వద్దు. ఎక్కువ బడ్జెట్లో చెప్పట్లేదు నేను. ఏంటి అంటే వీలును బట్టి అదే ఏరియాలో దగ్గరలో, ఇంటికి దగ్గరలో ఒక చిన్న షటర్ తీసుకోండి. 5000 8 అట్లా ఆ రేంజ్లో తీసుకోండి, ఎక్కువ వద్దు. అయితే పిండి గిర్ని అంటారా, పిండి మిషన్ అంటారా, ఏదో ఒకటి అట్లా పిండి మిషన్తో స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే ఇప్పుడు బాగానే ఉంది, పిండి మిషన్కు కూడా 10 రూపీస్ ఉంటుంది కిలో. ఆ విధంగా మీరు అవి చేస్తూ మీరు ఇంట్లో ఇల్లు చూసుకుంటూ అట్లా స్టార్ట్ చేయండి. ఒకవేళ మీరు మొదలు పెట్టంగానే ఎక్స్పెక్ట్ చేయకండి. ఏంటి ఆ షాపు రెంట్ వచ్చేసి మిగిలినా మిగలకపోయినానే స్టార్ట్ చేయండి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టకండి. ఎందుకు అంటే మనము ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి అనుకున్న వాళ్ళం కాబట్టి ఎక్కువ ఆశ పెట్టుకున్నాం అనుకో, మనకి మనం పెట్టినంత అదే మనం ఆలోచించినంత లాభం మనకు రాలేదు అంటే మనకు చాలా డిసప్పాయింట్గా ఉంటుంది. అట్లా ఆలోచించకండి. మనమంటూ ఏదో ఒకటి చేస్తున్నాము అని ఒక్కటే మైండ్లో పెట్టుకోండి. లాభం ఖచ్చితంగా వస్తుంది. మన ఇంట్లో పని మనం చూసుకుంటూ, ఒకవేళ పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసే వాళ్ళైతే స్కూల్లో వదిలిన తర్వాతే మనం షాప్ ఓపెన్ చేసుకోవచ్చు. లేదు టిఫిన్సే చేయాలి అంటే టిఫిన్స్ అయినా ప్రిపేర్ చేసి మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. ఎవరి వీలును బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వీలు అవుతుంది, ఒక్కొక్కరికి కొన్ని వీలు అవ్వవు. కానీ ఆలోచన అయితే చాలా ఉంటుంది, కానీ ఎలా చేయాలి ఏం చేయాలి అని అయితే అర్థం అవ్వదు. ఒకవేళ షాపు ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవాలి అనుకుంటే అది మంచి ఆలోచనే, కానీ మనం మొదట్లో స్టార్ట్ చేస్తున్నాం. అందులో ఏంటి అంటే చాలా వరకు ఐటమ్స్ సర్దుకోవాలి. మనకి ఇంట్లో పనులకి అక్కడికి సెట్ అవ్వదు. ఎవరైనా హెల్ప్ చేసి లేకపోతే ఉండే వాళ్ళైతే వాళ్ళకి సెట్ అవుతుంది. కానీ మీరు ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి అనుకున్న వాళ్ళు ఇది బెటర్ అండి. నేను ఆలోచించే విధంగా ఒక చిన్న పిండి గిన్నె తీసేసుకొని షట్టర్ తీసుకొని ఆ షట్టర్లో అయితే మనము స్టార్ట్ చేసేయచ్చు. మీరు అలాగే ఏంటి అంటే మిల్లట్స్ పౌడర్ కూడా పెట్టి ప్యాక్ ఇంత అని వచ్చిన వాళ్ళకి మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడాలి, కోప్పడొద్దు. ఒకవేళ మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా సరే బయటకైతే కోప్పడొద్దు. వచ్చిన వాళ్ళతో మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఒకవేళ మీరు ఏమన్నా కొత్తగా ట్రై చేస్తే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి. రాగులు సద్దలు ఇవన్నీ కలిపి రవ్వలాగా కూడా ప్రిపేర్ అవుతుంది, అలా కూడా ప్యాక్ చేసుకోండి మీ వీలును బట్టి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అట్లా మీరు మీ సొంతంగా అది స్టార్ట్ చేసి ప్యాకెట్లు ప్యాకెట్లు ఇలా టేబుల్ మీద సైడ్కి పెట్టేసుకోవచ్చు. మామూలుగా పిండి గిన్నె అని బోర్డు చేపించి అయితే పిండి గిన్నె తీసుకున్నాము అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, మిషన్ ఉంటుంది. అదే మనం ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేసాము అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఏది పైన సామాన్లకి. పిండి గిన్నె అంటే ఓన్లీ రెంట్కే పోతుంది. మళ్ళీ ఏంటి అంటే మనం వద్దు అనుకున్నప్పుడు మనం అమ్మేయవచ్చు కదా. నేను చెప్పే ఆలోచన మీకు అర్థమవుతుందా? అదే ఫ్యాన్సీ షాప్ అనుకో, మనం వద్దు అనుకున్నప్పుడు టక్కున ఇవి సామాన్లన్నీ వాళ్ళు మళ్ళీ ప్రాబ్లంగా అయిపోతుంది. అలా కాకుండా పిండి షాప్ అదే పిండి గిన్నె పిండి ఇది సెటర్ తీసుకున్నాం అనుకో, సెటర్ అయితే బర్డన్ అవుతుంది, ఇంకా తప్పదు ఏదో ఒకటి చిన్న. ఒకవేళ లక్ మంచిగా కుదిరింది అనుకో, మీరు కూడా ఏదో ఒక పని చేస్తున్నట్టే కదండి. కాబట్టి లాభం నష్టం అని ఆలోచించకండి. మనమంటూ ఏదో ఒక పని చేస్తున్నాం, మనకంటూ కొంచెం రెస్పెక్ట్ కోసం వెతుకుతున్నాం అంతే కదా, అవునా కాదా? ఒకటి మనం ఆడవాళ్ళం, మనం చేయగలమా అని అయితే ట్యాగ్ వేసుకొని ఆగిపోకండి. చాలామంది అనుకుంటారు మాకు ధైర్యం సరిపోవట్లేదు సిస్టర్, మాకు ధైర్యం సరిపోవట్లేదు అంటున్నారు. అట్లేముండదు, మీరు మొదలు పెట్టట్లేదు అంతే. మీరు మొదలు పెడితే ఇంకా నాకంటే ఇంకా చాలా బాగా అన్నీ ఆలోచించగలరు, చాలా బాగా చేయగలరు. ఎందుకు అంటే అంతే, మనము స్టార్ట్ చేయకముందు భయం అవుతుంది, స్టార్ట్ చేసి చేస్తూ ఉంటే వన్ బై వన్ ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటాయండి. నేను కూడా టైలరింగ్ చేశాను, ఇంట్లో ఉండే టైలరింగ్ అది బ్లౌజులు డ్రెస్సులు స్టిచ్ చేసేదాన్ని. కాకపోతే <laughs> 1000 అయితే 500 అట్లా ఇచ్చేసి 50 అమౌంట్ తగ్గించేసి ఇచ్చేసేవాళ్ళు అనమాట. 1000 అయితే హాఫ్ అమౌంట్ ఇచ్చి హాఫ్ అమౌంట్ రేపు రేపు అని 1 ఇయర్ 2 ఇయర్స్ అట్లా గడిపేసినారు. ఆ ఉద్దేశంతో ఇంకా నాకు కూడా బేజారు వచ్చింది, అందుకే నేను ఆపేసా టైలరింగు. అంతే కదా, ఇప్పుడు బ్లౌజు కానీ డ్రెస్సులు కానీ ఇవ్వలేదు అనుకో, టైంకి ఒకటికి 100 సార్లు దమ్ దమ్ చేసి కాల్ చేసి ఫోన్ చేసి మరీ అయ్యిందా అయ్యిందా అని అడుగుతారు. నేను ఇద్దరు బాబులను బట్టి నేను పట్టుకొని నేను శ్రమపడి అంత స్టిచ్ చేసి, అదే ఎవరి పని వాళ్ళకి చేసినప్పుడు వాళ్ళకి కరెక్ట్ ఇవ్వాలి కదా, అట్లా ఇవ్వట్లేదు, అందుకే నేను మానేసినాను. టిఫిన్స్ అయితే స్టార్ట్ చేశాను. అదే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనకి కొంచెం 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 టైలరింగ్ వచ్చినా సరే సెటర్ తీసుకొని అయితే స్టార్ట్ చేయండి. ఇట్లా ఇంట్లో ఉంటే తక్కువ వస్తుంది అమౌంట్, నిజం చెప్తున్నా, తర్వాత మీ ఇష్టము. ఒక్కొక్కరు ఏమంటున్నారు అంటే మీరు ట్యాక్స్ ఏమన్నా పే చేయాలా రోడ్డు మీద ఏమైనా పెట్టడానికి అంటే ట్యాక్స్ ఏమి ఉండదండి. కాకపోతే ట్రాఫిక్ సార్ వాళ్ళు ఏమైనా అన్నప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఇంకా వచ్చేసి ఇక్కడ మా ఆయనకి ఎల్లిపాయ కారం చేస్తున్నా, ఉప్మా చేస్తున్నా. ఒక్కొక్కసారి మన ఆలోచనలతోనే ఆగిపోతామండి, ఆచరించము. ఒకటి ఏదైనా సరే ఆచరించినాము అంటే ఫెయిల్ కానీ పాస్ కానీ ఏదో ఒకటైతే మనకి ఎక్స్పీరియన్స్ అవుతాం కదా. ఒకవేళ టిఫిన్స్ ఇది వీలు కాని వాళ్ళకి చెప్తున్నాను, ఒక చిన్న షాప్ తీసుకొని. అలా లేదు అంటే ఇంకా నేను మళ్ళీ ఇంకొక ఆలోచన కూడా ఆలోచించిన, పాప్కార్న్ ఇంకా కార్న్టివి ఉంటాయి కదండి, అటుకుల్లాగా కార్న్ ఏమంటారు వాటిని నాకు తెలీదు, కార్న్వి అవి ఫ్రై చేసి సాల్టు ఇంకా కారం వేసి దాంట్లో పల్లీలు ఫ్రై చేసి వేస్తారు. అలాంటి ప్యాకెట్స్ నేను కిరాణా షాప్లో చూశాను. వేరే వాళ్ళు ఒక బాస్కెట్లో ఇస్తారంట కిరాణా షాప్కి. అది నేను ప్రిపేర్ చేసి వీడియో చేస్తాను తప్పకుండా. అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటి గురించి ఎంక్వైరీ చేసి ఆలోచించి చెప్తున్నాను అనమాట. నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మీకు క్లారిటీ ఉండాలి, నేను చెప్పినందుకు నాకు మంచిగా అనిపించాలి. అట్లా కాకుండా సగం సగం చెప్పినా అనుకో అర్థం అవ్వదు కదా. అలాగే మనం కిలో 120 రూపీస్ వస్తాయండి కార్న్ సీడ్స్. కానీ ఆ కార్న్ సీడ్స్ ఇంట్లో తీసుకొచ్చుకొని మనం చేస్తే చాలా ప్యాకెట్స్ అవుతాయి. అది కూడా నేను ఎంత క్వాంటిటీ అవుతుందా, ఎట్లా చేయాలా అది కూడా నేను వీడియో తీసి పెడతాను. 20 రూపీస్ అట్లా మనం సేల్ చేసుకోవచ్చు. కిరాణా షాపులకి అయితే 18 రూపీస్ చొప్పున అట్లా ఇచ్చేలాగా. ఇంకా 1 by 1 1 by 1 ఆలోచిస్తున్నా. మీ అందరి సపోర్ట్ వలన కొంచెం కొంచెం మన ఛానల్ గ్రో అవుతుంది. Thank you అండి అందరికీ. ఇంకా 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 ఆలోచనలు అంటే మీకు టైలరింగ్ కానీ లేదా క్లాత్ బిజినెస్ కానీ ఇలాంటివి వస్తే చేయొచ్చు. అంతేగాని ఊరికే టైం వేస్ట్ అయితే ఎవరూ చేసుకోకండి. నేనే చెప్తున్నా, మా వీడియోస్ కూడా మీ టైం వేస్ట్ చేసుకొని మరీ చూడొద్దు. నాకంటూ అంటే నేను ఒక ఆలోచన ఆలోచించా, అది పాసు ఫెయిల్ అయితే మనం చెప్పలేము. ఏదో ఒకటి ట్రై అయితే చేసినాము, ఫెయిల్ అయినా పాస్ అయినా రెండిటికి ప్రిపేర్ అయి ఉందాము, సరేనా? మళ్ళీ నేను చెప్పినా కదా అని తప్పుగా అనుకోకండి, ఉట్టిగా చెప్తున్నా అంతే. ఒకవేళ నేను ఇంకా కొంచెం మా పిల్లలు పెద్దవాళ్ళు అయితే షాప్ తీసేసుకొని లోపల భాగంలో టైలరింగు, బయట ఇలా టిఫిన్స్ అనేది పెద్ద స్టవ్ పెట్టేసి ఇంకా పెద్ద సిలిండరు ఇంకా టేబుల్స్ పెట్టి టిఫిన్స్ అలాగే టైలరింగు రెండు మేనేజ్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా ఉంది నా ఆలోచన, బాగుందా లేదా నాకు కామెంట్ చేయండి. కాకపోతే ఇప్పుడు చిన్నోళ్ళు, నేను ఇప్పుడు షటరు షాపు అని తిరిగినామంటే ఈ పిల్లలకి టైం అనేది అస్సలు కుదరదు. అందుకనేసి అది ఆలోచించట్లేదు ఇప్పుడు ప్రజెంట్. కొంచెం పెద్దగా అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగైతే ఖచ్చితంగా నేనైతే మంచి షాప్ తీసుకొని మంచిగా ఇంకా డెవలప్ అయిపోయేలాగా మంచిగా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే, మేము బయట అసలు ఏ పని చేయలేము, ఏమీ రాదు, చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. మీరు వన్ బై వన్, నాకు కూడా ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్ యూట్యూబ్ ఛానల్ మీద. కాకపోతే one by one, one by one one తెలుస్తూ ఉంటుంది. ఇంకేముంది, మనకి ఇట్లా షాపు కుదరదు, లేకుంటే ఇట్లా మెటీరియల్ ఎంత కష్టమో అనుకుంటే ఒక చిన్న పని ఇలాగే నేను ఎట్లా చేస్తున్నా ఇలా టిఫిన్స్ ప్రిపేర్ చేసి బయట అయితే సేల్ చేయడం బెటర్ అండి. ఎందుకంటే ఇది బెటర్ ఆప్షను. మనం వద్దు అనుకున్న రోజు మన వైపు బరువు ఏం పడదు. మనం రెంట్ పే చేయాలి, లేదంటే కరెంట్ బిల్ పే చేయాలి, లేకపోతే ఎవరికైనా వర్కర్స్కి మనం సమాధానం చెప్పాలి, ఇలాంటిది ఏం లేదు. ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసి బయట సేల్ చేసుకుంటే బెటర్ ఆప్షన్ అండి నాకు తెలిసి. ఎందుకంటే నేను అట్లే చేస్తున్నా కాబట్టి ఎక్స్పీరియన్సు. అందరూ ఎంత లాభం వస్తుంది, ఎంత లాభం వస్తుంది అని అడుగుతున్నారు. నాకైతే నవ్వు వస్తుంది. అంత లాభం నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. ఎందుకంటే నేను చేసుకునేది ఒక్కదాన్ని చేస్తాను, నాకు ఈ సపోర్ట్ కూడా ఎవరు ఉండరు. ఇటు పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసిన తర్వాత నేను స్టార్ట్ చేస్తా, అప్పటికే 8:39 అయిపోతుంది. కాబట్టి అప్పుడు టిఫిన్ టైం కూడా అయిపోతుందండి చెప్పాలి అంటే. నిజంగా చెప్తున్నా. ఏమంటే ఇంకా లేదు, మనం ఇదే పని మీద చేస్తున్నాము అంటే మంచి లాభం వస్తుందండి, నేను గ్యారంటీ. నాకు ఎంత వస్తుంది అంటే ఒక 500 వరకు నేను ఖర్చులు పెడతానండి. ఎందుకంటే ఒక కిలో మైదా, ఒకటి ఆయిల్ ప్యాకెట్ నాకు 2 డేస్ వస్తుంది. ఒక కిలో మైదా వచ్చేసి 50 రూపీసు. ఇంకా హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ పెడతా, 3 వాయిలు అవుతుంది. ఒక వాయికి 4 ప్లేట్లు, అట్లా 3 వాయిలు అవుతుంది అన్నమాట. 3 వాయిలు అంటే 3 4 12 ప్లేట్లు. బోండా అటు ఇటు అవుతుంది 12-15 ప్లేట్ల దాకా. నేను వీటి రెంటికి ఎక్కువ ఆశించను, ఎందుకు అంటే ఇవి కాస్ట్ ఎక్కువ. కాకపోతే నేను సేల్ చేసేది 20 రూపీస్ టిఫిన్, ఇవి కాస్ట్ అయితే ఎక్కువ. అట్లా కాకుండా నేను ఎక్కువ ఏది పెడతాను అంటే దోశ, ఊతప్పం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. అవి రెండు కలిపి ఆల్మోస్ట్ 100 దాకా ఉంటాయండి. ఎందుకంటే వాటికి వస్తుంది నాకు 1000 దాకా. ఇవి రెండు సేల్ అయిపోతుంది, 3 సేల్ అయిపోతే 500 ఖర్చులు పోను, ఒక 1000 అయితే నా ఇన్కమ్ ఉంటుంది. అట్లా కాదు, మనం ఎర్లీ పొద్దున్నే కనుక మనం స్టార్ట్ చేసాము అంటే ఇంకా డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ అవ్వచ్చు. మీ వీలును బట్టి, మీరు చేసే విధానంను బట్టి బాగుంటే కనుక మనకి రిపీటెడ్గా వచ్చి తినేసి వెళ్తారు. లేదు ఎక్కడికైనా పార్సల్ ఉన్నా కూడా తీసుకెళ్తారనమాట. మనం బాగా చేసుకునే విధంగా ఉండాలి. నాకు ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా అంతే అండి, నాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ కూడా లేదు. కాకపోతే నాకు కూడా మంచి మనీయే వస్తుంది, అబద్ధం ఎందుకు చెప్పాలి కదా. ఎలా మనకి రేషన్ బియ్యం తక్కువ వస్తుందండి. మనం దోశ ఊతప్పం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మనకి మనీ ఎక్కువ మిగులుతుంది. మనము అందాసుని బట్టి చేసుకోవాలి. ఒక్కొక్క రోజు ఎక్కువ చేసినాము అంటే అయిపోకపోవచ్చు, ఒక్కొక్క రోజు తక్కువ చేసినా కూడా మిగలచ్చు, ఒక్కొక్క రోజు ఎక్కువ చేసినా కూడా అయిపోతాయి. అది చెప్పలేము, అటు ఇటు అయితేనే ఉంటాయి. ఒక 100 అటు ఇటు కామన్ అటు ఇటు అప్ అండ్ డౌన్స్ అయితేనే ఉంటుంది, అదైతే కామను. మీరు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక 1 మంత్ మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే అందరికీ తెలియడానికి ఆ టైం అయితే పడుతుంది. మనం 2 డేస్ పెట్టి మానేసి అవ్వట్లేదు అంటే అసలు కాదు. మీరు పెట్టే ఆలోచన ఉంటే 1 మంత్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఇంకా అలాగే ఒక పావు కిలో మినపగుండు వీటికి కొన్ని కొన్ని ఒక పావు కిలో నేను దోశ పిండికి వేస్తాను. ఒక పావు కిలో 2 భాగాలు చేసి ఒక పావు ఏమో 1 కిలో మినపగుండుకి, మినపగుండు కాదు సారీ మైదాకి కలుపుతాను. అట్లా నాకు కన్ఫ్యూజ్ అవుతున్నా. కాకపోతే వీటి డీటెయిల్స్ మొత్తం నేను ఒక వీడియో తీసి పెడతాను. అలాగే ఈ బాస్కెట్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఈ బాస్కెట్ విప్పిన ఈరోజు కాదు నిన్న విప్పిన, ఈరోజు అయితే స్కూటీ సర్వీస్కి ఇచ్చేసినాము. రాగానే ఈ బాస్కెట్ ఎట్లా కడతా అన్నది వీడియో చేస్తాను. అట్లే అంబ్రిల్లా ఎక్కడ కొన్నారు అంటే ఓల్డ్ సిటీలో కొన్నామండి అంబ్రిల్లా. ఈ అంబ్రిల్లా వచ్చేసి 1700 పడింది. మనకి 1000లో కూడా అంబ్రిల్లా ఉంటాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు. అంబ్రిల్లా అయితే కంపల్సరీ, ఎవరైనా టిఫిన్స్ పెట్టాలి అనుకుంటే అంబ్రిల్లా కంపల్సరీ. అంబ్రిల్లా ఉన్నది అంటే అంబ్రిల్లానే తీసుకొస్తుంది మనకి గిరాకీ. కార్లో వెళ్ళే వాళ్ళు కూడా చూసి ఆగుతారు, బండిళ్ళల్లో వెళ్ళే వాళ్ళు కూడా చూసి ఆగుతారు. ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నా, మళ్ళీ ఇంకేమన్నా అనుకుంటారేమో. అయితే ఇక్కడ ఇంకా పిల్లల్ని తీసుకొని వీళ్ళని రెడీ చేసి వీళ్ళని తీసుకొని వీళ్ళకి బాక్సులు చేసి అట్లా అనేసి నాకు ఇట్లా వస్తుందన్నమాట అమౌంటు. లేదు మనం ఇదే పర్పస్ మీద చేస్తే మంచి లాభమే వస్తుందండి. మీలో ఎవరైనా స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆల్ the best అండి అందరికీ. మీ ఈ ఇయర్ చేంజ్ అవుతుంది కదా రేపటితో, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్. ఖచ్చితంగా మొదలు పెట్టండి. కొత్త సంవత్సరం మంచి ఆలోచన, మీరు మొదలుపెట్టి మంచి అవ్వాలనే కోరుకుంటాను. అర్థమవుతుందా అందరికీ? అలా అని వెనకడుగు వేయకండి. ఒక 1 మంత్ పెట్టిన తర్వాత రావట్లేదు అనుకోకండి. ఖచ్చితంగా మీకు తర్వాత మీకే ఏమంటారు ఎనర్జీ వస్తుంది, చేయాలి అనే ఎనర్జీ. ఎందుకంటే మనీని చూస్తాం కాబట్టి, ఉన్న మాట ఉన్నట్టు చెప్తున్నా. ఎందుకంటే మనీని చూస్తాము, మనమంటూ ఏదో ఒక పని చేస్తున్నాము, మనమంటూ సంపాదిస్తున్నామని చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాబట్టి 1 by 1 1 ఎక్కువ పనులు చేస్తాం కానీ తక్కువ పనులు చెయ్యము. కావాలంటే మీరే చూడండి. ఒకటి స్టార్ట్ చేసి ఎంతో కొంత వచ్చినా చాలు అని అయితే మైండ్లో పెట్టుకోండి. ఎక్కువ వస్తే హ్యాపీ ఫీల్ అవ్వండి, తక్కువ వచ్చినా కూడా బాధపడకండి. మనకంటూ ఏదో మంచి పని చేస్తున్నాం అని అయితే అనుకోండి. ఎలా అనిపించింది ఈ వీడియో నాకైతే కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే ఇక నాకు వచ్చినట్టు మాట్లాడినాను. Thank you for watching. Bye bye.